పల్నాడు జిల్లా మాచర్లకు చెందిన CRPF జవాన్ దార్ల రాందాస్ సెలవుల్లో ఇంటికి వచ్చి తన పూర్వీకుల నుండి సంక్రమించిన భూమిని అమ్ముకునేందుకు ప్రయత్నించాడు. అయితే స్థానిక రాజకీయ నేతలు అడ్డుపడడంతో అతను తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఇప్పటికే తండ్రి గుండె శస్త్రచికిత్స, సోదరుడు మృతి చెందడం మరియు అప్పుల భారంతో జవాన్ కుటుంబం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. భూమి అమ్మకానికి స్థానిక అడ్డంకులతో వేధింపులు పెరుగుతుండడంతో రాందాస్ సెల్ఫీ వీడియో విడుదల చేసి మంత్రి నారా లోకేష్ మద్దతు కోరాడు. ఈ ఘటనపై స్పందన ఎలా ఉండబోతోందన్న ఆసక్తి నెలకొంది.
మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నమస్కారం సార్. నేను CRPF జవాన్ దార్లా రామ్దాస్ సార్. మాది పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లపట్నం సార్. మాకు పూర్వీకులకు సంబంధించినటువంటి కొంత భూమి ఉంది. దాన్ని కొంతమంది రాజకీయ నాయకుల అండతో కబ్జా చేయాలని చూస్తున్నారు సార్. ప్లీజ్ రిక్వెస్ట్ సార్, ఇలాంటి కబ్జాదారుల నుంచి మమ్మల్ని రక్షించండి, నాకు న్యాయం చేయండి సార్. నాకు ఫైనాన్షియల్ ట్రబుల్ ఉంది. మా అన్నగారు 3 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు సార్. మా నాన్నగారికి రీసెంట్ హార్ట్ సర్జరీ అయింది. దీనివల్ల ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుంది సార్. సార్, ఆ ల్యాండ్ సేల్ చేసి ఈ క్లియర్ చేసుకుందామని వెళ్తే ఆ రాజకీయ నాయకుల అండతో ఆ కబ్జాదారులందరూ మా మీద అధిక ఒత్తిడి తెచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించి ఇబ్బంది పెట్టి వాళ్ళు అమ్మని కూడా చేస్తున్నారు సార్. ప్లీజ్ రిక్వెస్ట్ సార్, నా సమస్యని క్లియర్ చేయండి సార్. మీరు ఎంతోమందికి ఎంతో సాయం చేశారు సార్. ఈ జవాన్ సమస్యను కూడా తీరుస్తారని ఆశిస్తూ ఈ విధంగా పోస్ట్ చేయడం జరిగింది సార్. Thank you.